నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా కౌడిపల్లి మండల కేంద్రంలో కౌడిపల్లి విద్యుత్ సబ్ స్టేషన్ 50 MVA బూస్టర్ను అక్రమంగా సదాశివపేట్కు మార్చి దానికి బదులుగా 10/16 MVAని పెట్టడం వలన కౌడిపల్లి, కుల్చారం, చిలప్చేడ్ మండలాలలో వోల్టేజ్ సమస్యతో రైతుల పంటలు ఎండిపోతుండడం, వోల్టేజ్ సమస్యతో పంపుసెట్లు పాడవడం, రాత్రి 2 గంటల తర్వాత త్రీఫేజ్ కరెంటును ఇవ్వడం వలన రైతులు తీవ్ర ఇబ్బందికి గురవుతున్నారని, రైతులకు మద్దతుగా వర్షాన్ని సైతం లెక్క చేయకుండా రైతుల కోసం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే సునీతారెడ్డి బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి ధర్నా నిర్వహించారు. కౌడిపల్లి విద్యుత్ అధికారులు AD Ramanareddy, AE Sarath Kumar MLA వద్దకు చేరుకుని సదాశివపేట నుండి బూస్టర్ను వారం రోజుల వ్యవధిలో తిరిగి కౌడిపల్లి సబ్ స్టేషన్లో అమరుస్తామని హామీ ఇచ్చారు. అనంతరం రైతులు ఎమ్మెల్యే సునీతారెడ్డి ఇచ్చిన మెమోరాండాన్ని తీసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మంచి చేయకపోయినా 24 గంటల నాణ్యమైన కరెంటును అందిస్తామని, కళ్లబొల్లి మాటలు చెప్పి పూర్తిగా ఇవ్వకుండా రైతులకు ఇబ్బంది కలిగిస్తున్నారని, ప్రభుత్వం తక్షణమే స్పందించి రైతులకు ఉచిత నాణ్యమైన కరెంటును సరఫరా చేయాలని, జీలుగ విత్తనాలు అడుగు మందు, రైతులకు సరిపడ యూరియా బస్తాలను ఇవ్వాలని చెప్పారు. గ్రామాల్లో పారిశుద్ధ్యం లోపించి డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ లాంటి విష జ్వరాలు ప్రజ్వరిల్లుతున్నాయన్నారు. జిల్లా కలెక్టరు నిధులు మంజూరులో అలసత్వం చూపుతున్నారన్నారని, రైతుల పక్షాన ఎల్లప్పుడూ బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో రైతులతో పాటు 3 మండలాల ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
ప్రశ్నిస్తా ఉన్నా, మీకు నిజంగా కూడా చిత్తశుద్ధి ఉంటే మీ ప్రభుత్వం అధికారం ఉంది కాబట్టి మేము ఏం చేసినా కూడా మేమే చేసినామని చెప్పుకుంటున్నటువంటి మీరు ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ఎంబీఏ ట్రాన్స్ఫార్మర్ పెట్టాలా, అదే విధంగా రైతులకు నాణ్యమైనటువంటి కరెంట్ ఇవ్వాలా, రైతుకి ఇచ్చేటువంటి బోనస్ ఇవ్వాలా, అదే విధంగా యూరియా సరఫరా చేయాలా. నియోజకవర్గంలో వర్షానికి బోర్లన్నీ కూడా నీళ్లు మన చెరువుల కుంటలో మునిగిపోయి తాగునీటి కూడా సమస్య ఏర్పడతా ఉంది. ఒక్క రూపాయి కూడా కలెక్టర్ గారు ఇవ్వట్లేదు. మరి నీళ్లు కూడా గ్రామాల్లో సరిగ్గా రావట్లేదు. మిషన్ భగీరథ నీళ్లు బంద్ అయిపోయినాయి. ఊళ్ళలో తాగునీటికి సమస్య ఏర్పడతా ఉన్నాయి. రోడ్లన్నీ ఖరాబ్ అయినాయి. రోడ్లను కూడా నిధులు ఇవ్వాలా, కుంటలు అయిపోయినాయి, కుంటలకు నిధులు ఇవ్వాలా, ఆర్ఎంబి కానీ పిఆర్ కానీ చెరువులకు కానీ నిధులు ఇవ్వాలా, తాగునీటి సమస్య తీర్చాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిజంగా కూడా నర్సాపూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టయితే వారంతా కూడా ఈ సమస్య తీర్చాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వారిని డిమాండ్ చేస్తా ఉన్నా. అన్ని మేము చేసినామని చెప్పుడు కాదు, ఇప్పుడు ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలను తీర్చండి, ప్రజలు మిమ్మల్ని ఆదరిస్తారే తప్ప ఏవేవో చేసుకుంటే కార్యక్రమాలు కలిబలి మాటలు చెప్తే ఈ రోజు ప్రజలు నమ్మేటువంటి పరిస్థితులే, రైతులు కూడా నమ్మేటువంటి పరిస్థితులే. ఒక్కొక్క గ్రామాల్లో తాగునీటి కోసం కిలోమీటర్లు వెళ్లి నీళ్లు తెచ్చుకునేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ, జై తెలంగాణ.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. ఎండాకాలానికి సంబంధించి దాదాపు జిల్లాలో 32 కోట్ల రూపాయలు బకాయి ఉంటే మనం నర్సాపూర్ నియోజకవర్గానికి సంబంధించి మరి దాదాపు 8 కోట్ల రూపాయలు బకాయి ఉంది. ఇంకా అంత అది కూడా ఇవ్వలే, అది కూడా ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మరి రైతులందరి పక్షాన మనం ఇదే విధంగా పోరాటం చేస్తాం అన్ని విధాలుగా. ఎందుకంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు 24 గంటలు ఉచితంగా కరెంట్ ఇవ్వడం జరిగింది. కానీ రెప్పపాటు కూడా ఇళ్లలో కరెంటు పోయేటువంటి పరిస్థితి లేకుండే, రైతులు బోర్లు వేసేసుకొని బోర్లు మోటార్లు ఆన్ చేసి ఇంట్లో హాయిగా నిద్రపోయినటువంటి సందర్భం ఉండే. మరి ఈ రోజు అన్ని కాల్పై ఇబ్బంది పడతా ఉంది. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి రావాలంటే మనం ఇటువంటి కార్యక్రమాలు చేస్తేనే వాళ్ళు స్పందిస్తారని చెప్పేసి కూడా తెలియజేస్తూ, పాపం అధికారులు వర్షంలో కూడా వాడకుండా కష్టాలు పడకుండా రైతుల కరెంట్ ఇలా చూస్తున్నా ప్రభుత్వం నుంచి సహకారం లేదు కాబట్టి ఇబ్బంది అవుతా ఉంది. కాబట్టి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, ఖచ్చితంగా 24 గంటలు నాణ్యమైనటువంటి ఉచిత విద్యుత్ ఇవ్వాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై జవాన్, జై జవాన్. మధ్యాహ్నం 4 గంటల వరకు ఇస్తున్నారు. మరి అదే విధంగా కొన్ని దగ్గర అయితే 11 గంటలకు వచ్చి ఎప్పుడెప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలుస్తలేదు. కరెంట్ సక్రమంగా రాకపోవడం వల్ల మళ్ళీ ఈ రోజు ట్రాన్స్ఫార్మర్స్ కాలిపోతూ ఉన్నాయి. రైతులకు సంబంధించినటువంటి పంప్ సెట్లన్నీ కూడా కాలిపోతా ఉన్నాయి. రాత్రిపూట పొలాల దగ్గరకు పోయి మళ్ళీ పాము కాట్లు, మరి అదే విధంగా తేలు కాట్లు, మరి కరెంట్ షాక్లు వచ్చి చనిపోతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. కాబట్టి ఈ రోజు రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ వారికి అండగా ఈ రోజు ఇక్కడ ధర్నా చేయడం జరుగుతోంది. మేము మళ్ళీ తిరిగి ఏంటంటే ఇప్పుడు మళ్ళీ జనరేటర్స్ బంద్ అయిపోయి ఉండే, మరి అదే విధంగా మళ్ళీ ఇన్వర్టర్స్ బంద్ అయిపోయి ఉండే, ట్రాన్స్ఫార్మర్స్ కాలిపోయేటువంటి పరిస్థితి లేకుండే, మళ్ళీ ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్స్ కాలిపోతున్నాయి, పంప్ సెట్లు కాలిపోతున్నాయి, మళ్ళీ ఇన్వర్టర్స్ వస్తున్నాయి, మళ్ళీ జనరేటర్స్ వస్తున్నాయి. ఇవన్నీ కూడా రైతుల పైన అధిక భారం పడతా ఉంది. మీరు అసలు రైతులకు ఇవ్వాల్సినటువంటి మన జీలుగా విత్తనాలు ఇయ్యలే, మరి అదే విధంగా మన యూరియా ఇయ్యలే, అడుగు మంది ఇయ్యలే. ఇప్పుడు రోజు కూడా రైతులు యూరియా కోసం రోడ్ల మీద తిరిగేటువంటి పరిస్థితి వస్తా ఉంది. అన్ని ఉన్నా కూడా ఈ రోజు మళ్ళీ మనకి వర్షం పడుతున్నా కూడా ఎండిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. అంటే కాంగ్రెస్ పార్టీ యొక్క అసమర్థ పాలన, రైతు వ్యతిరేక విధానాల వల్లనే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ రైతులకు వెంటనే ఇమీడియట్ గా మరి యూరియాని సరఫరా చేయాలా, నాణ్యమైనటువంటి 24 గంటలు సరఫరా చేయాలా విద్యుత్ అని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఇక్కడికి వెళ్ళి తీసుకుపోయినటువంటి ఎంబీఏ ట్రాన్స్ఫార్మర్ ని వారం రోజుల లోపల తెచ్చి పెట్టకపోతే ఇంకా పెద్ద ఎత్తున కూడా ఇక్కడ ధర్నా చేస్తాం రైతుల పక్షాన అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి బోనస్ రైతులకి.